పేదలకు రేషన్ పండుగ వచ్చేసింది. ఎప్పుడెప్పుడా నిరీక్షిస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆశావహులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. నవంబర్లో జరిగినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డుల యొక్క ప్రాథమిక జాబితాను విడుదల చేసింది. అయితే ఈ జాబితాను 33 జిల్లాలలో ఎంక్వైరీ కోసం పంపించడం జరిగింది. ఈ నెల 20 నుంచి 24వ తారీఖు వరకు 4 రోజుల పాటు జరగనున్న గ్రామ సభలు మరియు బస్తీ సభలలో ఈ జాబితాను వివరించడం జరుగుతుంది. అందులో ఏమైనా అభ్యంతరాలుంటే వాటిని సవరించిన తర్వాత జిల్లా కలెక్టర్లకు పంపించడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ల ఆమోదంతో విడుదల చేసే తుది జాబితానే ఫైనల్ అవుతుంది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ కొత్త కార్డుల మంజూరును ప్రారంభిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏవైనా సంక్షేమ పథకాలకు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డే ముఖ్య ఆధారంగా నిలుస్తుంది. ఇందులో కొన్నిటి గురించి తెలుసుకుందాం. ఆరోగ్యశ్రీ కార్డుకు, 200 యూనిట్ల ఉచిత కరెంటుకు, 500 గ్యాస్ సిలిండర్కు, ఫీజు రియంబర్స్మెంట్కు, సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ఆధారం. అయితే ఇంత డిమాండ్ ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డులను ఇంతకు క్రితం ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించి పరిశీలించేవారు. ఈసారి మాత్రం ప్రభుత్వం కొత్త పద్ధతిని అనుసరిస్తూ గత నవంబర్లో నిర్వహించినటువంటి సమగ్ర కుటుంబ సర్వేను ఆధారంగా చేసుకుని ఈ సర్వే ద్వారా రేషన్ కార్డు లేని వారికి పౌర సరఫరాల శాఖ కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారు ఇప్పటికే రేషన్ కార్డుల్లో పేరు ఉండి మళ్ళా అప్లై చేసుకున్న వారిని అధికారులు ఫిల్టర్ చేయడం జరిగింది. ఈ ఫిల్టర్ చేసిన తర్వాత ఫైనల్ గా తెలంగాణ రాష్ట్రంలో 6,68,309 కుటుంబాలు కొత్త రేషన్ కార్డుకు అర్హులైనగా గుర్తించడం జరిగింది. ఈ ప్రాథమికంగా గుర్తించినటువంటి విడుదల చేసిన జాబితాలో దాదాపుగా 11,65,052 మంది పేర్లున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇందులో ఉన్న లబ్ధిదారుల సంఖ్యలో హెచ్చుతగ్గులు ఉంటాయని ప్రాథమిక జాబితా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో అత్యధికంగా 83,285 మంది, వనపర్తి జిల్లాలో అత్యల్పంగా 6,647 కుటుంబాలకు మాత్రమే రేషన్ కార్డులు వచ్చే అవకాశం ఉందంటూ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది.